అన్నదాతలందరికీ నమస్కారం. నిన్న వరంగల్లో జరిగినటువంటి మీటింగ్లో మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే రుణమాఫీ విషయంలో మరియు రైతు భరోసా విషయంలోనైతే ఒక కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. నిన్న హనుమకొండలో వాళ్ళు ప్రజా విజయోత్సవ సభలు జరుపుకుంటారని చెప్పారు కదా, అందులో భాగంగానే నిన్న హనుమకొండలో అయితే మీటింగ్ పెట్టడం జరిగింది. ఎవరు? మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లోనైతే అన్నదాతలకు సంబంధించినటువంటి రుణమాఫీ విషయంలో మరియు రైతు భరోసా విషయంలోనైతే మాట్లాడడం జరిగింది. అయితే ఏమన్నాడా అంటే, గదే ఎవరు చెప్పినా కూడా గదే కథ అన్నట్టుగా ఈయన చెప్పినా గదే ముచ్చట, ఆయన చెప్పినా గదే ముచ్చట. ఏంది, మేము 2 లక్షల వరకు రుణమాఫీ చేసినాం, ఇంతవరకు దేశంలో ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. ఇంకా కొంతమంది అన్నదాతలకు సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ కాలేదు, వాళ్ళకు కూడా రుణమాఫీ చేస్తాము అని రుణమాఫీ గురించి చెప్పిండు. ఓకేనా? సరే, ఈ రుణమాఫీ టాపిక్ను మళ్ళీ మాట్లాడుకుందాం మనం. ఇంకొక విషయం ఏంటంటే, మనకు రైతు భరోసా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు బంధు పేరునే రైతు భరోసాగా మార్చి వీళ్ళు రైతు భరోసాను 7,500 రూపాయలు ఎకరాకు, సంవత్సరానికి 15,000 రూపాయలనైతే మేము అన్నదాతలకు పెట్టుబడి సాయంగా అందించాలని నిర్ణయం తీసుకున్నాము. మేము ఒక సబ్ కమిటీని వేసాము దానికోసం అని చెప్పేసి, సబ్ కమిటీ నిర్ణయం రాగానే మేము తప్పకుండా ప్రతి ఒక్క అన్నదాతకైతే డబ్బులు వేస్తామని చెప్పేసి మంచిగా చల్లగా జారుకున్నాడు. మరి అసలు ఈ సబ్ కమిటీ నివేదిక ఎప్పుడు వస్తుంది, మరి పలానా డేట్ నాడు వస్తుంది, పక్కగా పలానా డేట్ నాడు వేస్తామని చెప్పేసి స్వయాన మన తెలంగాణ ముఖ్యమంత్రి గారే ఒక డేట్ అయితే చెప్పడం లేదు. ఎందుకు? అది దాటవేసేటువంటి ధోరణిలో ఉన్నారు కాబట్టి ఒక స్పష్టమైనటువంటి డేట్ని అయితే చెప్పడం లేదు. ఎందుకు? ఇప్పుడు సరే డిసెంబర్ 9 నాడు మీకు ఏంటిది మనకు గవర్నమెంట్ వచ్చేసి సంవత్సరం అవుతుంది అని చెప్పేసి అంటారు. అదే మరి డిసెంబర్ 9 నాడు మీరు తప్పకుండా అన్నదాతలకు రైతు భరోసా పెట్టుబడి సాయాన్ని అర్హులైనటువంటి అన్నదాతలకు 1 ఎకరం నుంచి వెళ్ళి స్టార్ట్ చేస్తామని చెప్పి ఎందుకు పకడ్బందీగా మీరు హామీ ఇవ్వలేకపోతున్నారు? అంటే ఈ రబీ సీజన్లో కూడా ఖచ్చితంగా మీరు ఈ యొక్క పంట పెట్టుబడి సాయం ఇచ్చేటువంటి ఆలోచనలో లేరు కాబట్టి ఇంకా కూడా ఒక స్పష్టమైన డేట్ను చెప్పడం లేదు. కాకపోతే ఏంటంటే ఇస్తామంటారు, దానికి ఒక కమిటీ అని చెప్పేసి ఒకటి వేసి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. అన్నదాతలను బుజ్జగించేటువంటి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వము. ఇప్పటికీ కూడా 2 లక్షల లోపు, లక్ష లోపు రుణమాఫీ కానీ అన్నదాతలు అయితే చాలా మంది ఉన్నారు ఇంకా కూడా. మరి వాళ్ళకెందుకు రుణమాఫీ కావడం లేదు? కొంతమందికి చేశారు, వాళ్ళకు కూడా మేము చేస్తాము పలానా డేట్ నాడు పక్కాగా అని చెప్పేసి ఒక స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వము 2 లక్షల లోపు ఇంకా రుణమాఫీ కాని వాళ్ళకు మాత్రం ఒక భరోసాను అయితే ఇవ్వడం లేదు.
మిగతా
ఇక 2 లక్షల పైన రుణమాఫీ విషయం అయితే దేవుడు ఎరగాలిగా. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్క అన్నదాతకైతే 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను త్వరగా మాఫీ చేసి, అదే విధంగా ఈ రబీ సీజన్కు సంబంధించినటువంటి పంట పెట్టుబడి సాయాన్ని అయితే త్వరలోనే అర్హులైన అన్నదాతల అకౌంట్లలో వేయాలని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి అన్నదాతలు అయితే కోరుకుంటున్నారు. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.